హలో అండి, అందరికీ నమస్కారం. నాకు వాట్సాప్లో ఒక చిన్న కథ వచ్చిందండి, మెసేజ్ ఎవరో పంపించారు. అది ఆ కథ నచ్చి నేను మీకు కూడా వినిపిద్దామని చదువుతున్నాను. కథ పేరు మాతృహృదయం. ఉదయం పది గంటలకు కావస్తోంది. బస్సు కోసం ఎదురు చూస్తున్నారు స్వరాజ్యం, తన కూతురు సుభద్ర. కొత్తగా పెళ్ళైన కూతురు అల్లుడు ఇంటికి రావడంతో అల్లుడు పని మీద ముందు రోజే వెళ్ళిపోవడం వల్ల ఆ అమ్మాయిని దగ్గరుండి అత్తారింట్లో దిగబెడదామని కూతురుతో హైదరాబాద్కు బయలుదేరింది స్వరాజ్యం. అరుగు మీద కూర్చుని ఫోన్లో మాట్లాడుతున్న సుభద్రని, అమ్మా సుభద్ర, బస్సు వచ్చింది రామ్మా అని పిలిచింది స్వరాజ్యం. అమ్మా, ఇది బెంగళూరు బస్సు, హైదరాబాద్ బస్సు కాదే, కనీసం బస్సు పేరు కూడా చదవలేని నిన్ను నాన్న ఎలా పెళ్లి చేసుకున్నారో ఏమో అంది సుభద్ర. హైదరాబాద్ బస్సు రానే వచ్చింది. ప్రయాణించినంతసేపు అత్తగారింట్లో కోపం తగ్గించుకోమని, అందరితో కలివిడిగా ఉండాలని, నిజాయితీగా ఉండమని, అత్తమామల్ని సొంత అమ్మానాన్నలా చూసుకోవాలని, మీ భర్తను ఎదిరించుకో అని కూతురికి సలహాలు ఇస్తూ ఉంటే, అమ్మా నేను చదువుకున్న దాన్ని నీ దగ్గర చెప్పించుకోవాల్సిన అవసరం లేదు అంది విసుగ్గా సుభద్ర. అత్తగారింట్లో వదిలి వెళ్ళాక ఆ రోజు సాయంత్రమే తన ఊరికి బయలుదేరింది స్వరాజ్యం. అందరూ రేపు వెళ్ళొచ్చు కదా అని అంటున్నా, లీవ్ దొరకడం లేదండి, మరి మరోసారి వస్తాను అని చెప్పి కూతురు దగ్గరికి వెళ్ళగానే సుభద్ర, అమ్మ నువ్వేమన్నా కలెక్టర్ పనా చేసేది, బోర్డు అటెండర్ పని కదా, దానికి లీవ్ దొరకలేదు అంటూ ఈ మాటలు అవసరమా అమ్మా అని కసురుకుంది సుభద్ర. తన కూతురు ఎప్పుడూ తన చదువు గురించి, ఉద్యోగం గురించి ఎన్నిసార్లు ఎగతా ఎగతాళి చేసినా ఆ మాటలు ఎప్పుడూ చెవి వరకు కూడా చేరనిచ్చేది కాదు స్వరాజ్యం. సరే అమ్మ, జాగ్రత్తగా ఉండని బయలుదేరింది స్వరాజ్యం. ఇంటికి చేరుకున్న స్వరాజ్యానికి మనసు మాత్రం కూతురు చుట్టే తిరుగుతూ ఉంది. ఇంట్లో కూతురు లేకపోతే బోసిపోయినట్లు అనిపించింది ఆ ఏకాంతంలో. తన భర్త ఉన్న రోజులు గుర్తు చేసుకుంది స్వరాజ్యం. తన భర్త రంగనాథం ప్రభుత్వ ఉద్యోగి అయినా చదువుకున్న అమ్మాయిని చేసుకోరా అని ఎంతోమంది సలహాలు ఇస్తున్న తన బంధువుల అమ్మాయి అయిన స్వరాజ్యంను ఓ పెళ్లిలో చూసి పెద్దవాళ్లతో మాట్లాడి పెళ్లి సంబంధం కుదుర్చుకొని పెళ్లి చేసుకున్నాడు రంగనాథం. తల్లి చిన్నప్పుడే చనిపోవడంతో తండ్రి పిన్ని దగ్గరే పెరిగింది స్వరాజ్యం. తల్లి లేని లోటు తనను ఎప్పుడూ వేధించేది. ఐదవ తరగతికి చదువు ఆపి ఇంటి పనులు, తన బిడ్డల పనులు చేయించుకునేది స్వరాజ్యం పిన్ని. అలా పెరిగిన స్వరాజ్యంకి రంగనాథం చూపిన చూపించిన ప్రేమాభిమానాలు ఎంతో ముగ్ధురాలు అయ్యింది స్వరాజ్యం. కానీ పెళ్ళయ్యి ఎన్నేళ్ళు అవుతున్నా పిల్లలు పుట్టకపోవడం అనేది ఆ దంపతులను ఎంతో కలిచివేసేది. మరో పెళ్లి చేసుకోమని రంగనాథంకి ఎంతోమంది సలహాలు ఇస్తూ ఉన్న పెడచెవిన పెట్టేవాడు రంగనాథం. అలా పెళ్ళైన కొన్నేళ్లకు గర్భం దాల్చింది స్వరాజ్యం. ఓ పాపకు జన్మనిచ్చింది. ఆ పాపకి సుభద్ర అని పేరు పెట్టుకున్నారు ఆ దంపతులు. ఈ సంతోష సాగరంలో మునిగి మునిగిపోతున్న స్వరాజ్యంను చూసి ఎవరు కళ్ళు కుట్టాయో ఏమో రంగనాథంకు గుడ్డె గుండె జబ్బు చేసింది. వెంటనే ఆసుపత్రికి తీసుకువెళ్ళడం, సర్జరీ చేయించడం జరిగింది. ఏడాది తిరగకుండానే మరోమారు ఉండే గుండె జబ్బు తీవ్రంగా రావడంతో రంగనాథం చనిపోయాడు. స్వరాజ్యం జీవితం మళ్ళీ అగాధంలోకి వెళ్ళిపోయింది. తన భర్తది ప్రభుత్వం ఉద్యోగం కావడం చేత ఏడాది తర్వాత స్వరాజ్యంకు అటెండర్ ఉద్యోగం ఇచ్చారు. భర్త చనిపోయాక ఎన్నో అవమానాలను అవహేళనలను తట్టుకొని తల్లి లేకుండా పెరిగిన తనలాగా తన బిడ్డకు తండ్రి లేని లోటు లేకుండా ఉండాలని కూతుర్ని అడిగినవన్నీ కొనిస్తూ గారాబంగా సాకింది స్వరాజ్యం. అలాగే కూతురి చదువు కోసం, పెళ్లి కోసం అప్పులు చేసి శక్తికి తాహతకు మించి తన కూతురు ఇష్టపడిన వ్యక్తినే ఇచ్చి పెళ్లి చేసింది స్వరాజ్యం. అలా గడిచిన రోజులని గుర్తు చేసుకుంటూ శాశ్వతంగా వదిలి వెళ్ళిపోయిన తన భర్తని, అమ్మగారిల్లు వదిలి వెళ్ళిపోయిన తన కూతుర్ని తలుచుకుంటూ ఆలోచిస్తూ ఉండగా ట్రింగ్ ట్రింగ్ అని ఫోను సౌండ్ రావడంతో ఈ లోకంలోకి వచ్చింది స్వరాజ్యం. ఫోన్ చేసింది ఎవరబ్బా అనుకుంటూ చెమర్చిన కళ్ళను తుడుచుకుంటూ ఫోన్ ఎత్తగానే కూతురు ఫోన్ చేసిందని అర్థమైంది స్వరాజ్యానికి. అమ్మా సుభద్ర, నేను జాగ్రత్తగా ఇంటికి చేరానమ్మా అని సమాధానం చెప్పేలోపు, నేను దానికి కాదమ్మా చేసింది, మా వారికి బండి తీసిస్తాను అన్నావు కదా, ఎప్పుడు తీసిస్తావు? నా అత్తగారింట్లో పరువు పోతోంది, వాళ్ళు అడిగే లోపల తీసి ఇవ్వు అని అడుగుతున్న సుభద్ర సుభద్రతో సరేనమ్మా, అదే చూస్తున్నాను, చిన్న చిన్న అప్పులు ఉన్నాయి కదా, అవి తీరా తీర్చాక తీసిస్తాను అని వారిని ఏడాది గడువు కూడా అడిగానమ్మా అని చెప్పింది స్వరాజ్యం. మా అత్తగారు ఏడాది గడువు సమయం తీసుకో అంటారు, అది వాళ్ళ మర్యాద, నువ్వు చెప్పింది చేసి నీ మర్యాద నిలబెట్టుకో అంటూ ఫోన్ కట్ చేసేసింది సుభద్ర. పాలల్లో సేమిరి కోసం కొద్దిగా పెరుగు కావాలని అడగడం కోసం వచ్చిన పక్కింటి పంకజం గుమ్మం దగ్గరే నిలబడి ఈ తల్లి కూతుళ్ళ సంభాషణ వింటూ ఉండిపోయింది. ఏంటి స్వరాజ్యం, ఎలా ఉంది నీ కూతురు? ఏదో అడుగుతూ ఉన్నట్టుందే నీ కూతురు. ఏమడిగింది ఏంటి? ఆరా తీస్తూ అడిగింది పంకజం. నేను పెళ్లిలో అల్లుడికి బండి కొనిస్తాను అన్నాను కదా, ఆ విషయం గుర్తు చేసింది అంతే అని చెప్పింది స్వరాజ్యం. అడిగిందల్లా కొనిచ్చి నీ కూతుర్ని నువ్వే చెడగొడుతున్నావే అంది పంకజం. అబ్బా అదేమీ లేదే, నా బిడ్డ అమాయకురాలు, నన్ను కాక ఎవరిని అడుగుతుంది అంటూ కూతుర్ని వెనకేసుకొచ్చింది స్వరాజ్యం. తండ్రి లేకుండా ఈ బిడ్డకు ఎటువంటి కష్టమూ రాకూడదని ఈ పిచ్చి తల్లి అడిగిందల్లా కొనిచ్చి గారాబంగా పెంచడం వల్లే ఈ సుభద్ర ఇలా తయారైందేమో అని మనసులో అనుకుంది పంకజం. అవునులే అమ్మా, నీ కూతురు ఇంకా పసిపిల్ల పాపం, ఈ తల్లి ప్రేమ ముందర నీ కూతురు కఠిన మాటలు కూడా చెవినైనా ఎక్కుతాయా ఏంటి అంటూ పెరుగు తీసుకుని తన ఇంటికి వెళ్ళిపోయింది పంకజం. ఆ రోజంతా తన కూతురు అడిగిన దాని గురించి ఆలోచించి స్వరాజ్యం ఓ వైపు చుట్టుముట్టి ఓవైపు కూతురు చదువు, పెళ్లి కోసం చేసిన అప్పులు, అల్లుడు కోసం బండి, ఇలా అన్నీ చుట్టుముట్టి వేధించసాగాయి. చివరికి ఓ నిర్ణయానికి వచ్చింది. మరుసటి రోజు ఉదయం పంకజంకు చెప్పింది స్వరాజ్యం. ఆ నిర్ణయం తనకు నచ్చలేదని పంకజం ఎంత వద్దంటున్నా ఎవరికీ చెప్పొద్దని మాట తీసుకుంది స్వరాజ్యం. కొన్ని నెలలు గడిచాక అప్పులన్నీ తీర్చేసి అల్లుడికి బండి కాకుండా కారు తీసిచ్చింది. స్వరాజ్యం కూతురు ఉండబట్టలేక ఎక్కడిది అమ్మా ఇంత డబ్బు అని అడగ్గా అప్పు ముట్టిందిలే అని చెప్పి తన ఇంటికి వెళ్ళిపోయింది స్వరాజ్యం. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు స్వరాజ్యం ఫోను నుంచి పంకజం అంటే పంకజం ఆంటీ ఫోన్ చేసి మాట్లాడేసరికి, ఏం ఆంటీ మా అమ్మ ఫోన్లో నుంచి మీరు చేస్తున్నారు, అమ్మ ఏం చేస్తోంది అని అడిగింది. ఏడుస్తూ ఉన్న పంకజం గొంతును గమనించిన సుభద్ర, ఏం ఆంటీ ఏం జరిగింది, ఏం జరిగిందో చెప్పండి అని ఆతృతగా అడిగింది సుభద్ర. అమ్మా సుభద్ర, మీ అమ్మ చనిపోయిందమ్మా అని చెప్పింది పంకజం. తొందరగా ఇక్కడికి రా అమ్మా సుభద్ర అని చెప్పి పెట్టేసింది. వెంటనే భర్తతో కలిసి అమ్మగారింటికి చేరింది సుభద్ర. అమ్మకు షుగర్, బీపీ వంటి హెల్త్ ఇష్యూస్ ఏమీ లేవు కదా ఆంటీ, ఎలా జరిగింది? మొన్న నేను ఫోన్ చేసినప్పుడు కూడా బాగానే మాట్లాడింది. ఎక్కడున్నావా అమ్మా అంటే నేను ఆఫీస్లో ఉన్నాను రా, మళ్ళీ చేస్తాను రా అని చెప్పిందే తప్పు తప్ప ఎప్పుడూ తన ఆరోగ్యం గురించి నాకు చెప్పనే లేదు అని బాధపడింది సుభద్ర. ఏంటమ్మా మీ అమ్మ ఆఫీసులో ఉందని చెప్పిందా? మీ అమ్మ ఎప్పుడో వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చేసింది. నీకు తెలిస్తే బాధపడతారని నా దగ్గర ఒట్టు వేయించుకుంది. అందుకే నేను కూడా చెప్పలేదు మీకు. వాలంటీర్ రిటైర్మెంట్ ఇవ్వడం ఇవ్వడం వల్లే అలా వచ్చిన డబ్బులతోనే ఉన్న అప్పులన్నీ తీర్చేసి నువ్వు అడిగినట్లు బండి కాకుండా కారు కొని ఇవ్వగలిగింది. నిజమే, నువ్వు అన్నట్లు మీ అమ్మకు ఏ ఆరోగ్య సమస్య లేదు. ఉన్నదంతా ఒక్కటే సమస్య, మానసిక సమస్య. మీ అమ్మ ఆరోగ్య సమస్య లేదు, కానీ ఉన్నదంతా ఒకటే మానసిక సమస్య. మీ అమ్మ ఉద్యోగం పనిలో పడి నీవు మీ నాన్న అంతగా గుర్తుకొచ్చేవారు కాదేమో, కానీ రిటైర్ అయ్యి ఇంట్లో ఉండడం చేత ఈ ఒంటరితనం తనను మనోవేదనకు గురి చేసి ఉండొచ్చు. ఎప్పుడు అమ్మ ఎప్పుడు అమ్మ నువ్వు వచ్చేటప్పుడు అవి తీసుకురా ఇవి తీసుకురా అని అడగడమే తెలిసిన నీకు నీకేం కావాలో అని ఏనాడైనా అడిగావా? నీకు ఇచ్చి తనకంటూ ఏమీ మిగిల్చుకోలేక ఆ మాతృహృదయం ఆగిపోయిందమ్మా అని చెప్పింది పంకజం. ఆ మాటలు విని గుండెలు అవిసేలా ఏడ్చింది సుభద్ర. అమ్మా నన్ను క్షమించు. ఈ లోకంలో నేను కళకళలాడుతూ బతకాలని నా కోసం అహర్నిశలు కష్టపడి ఈ లోకం నుంచి శాశ్వతంగా వెళ్ళిపోయావా అంటూ ఏడవసాగింది సుభద్ర. ఉన్నన్నాళ్ళు తన విలువ తెలుసుకోకుండా, తల్లి మమకారాన్ని గుర్తించలేకుండా ఇప్పుడు ఎంత ఏడ్చినా ఏం లాభం అనుకుంటూ సుభద్రను ఏహ్యభావంతో చూస్తూ ఉండిపోయింది పంకజం. ఇదండి ఈ కథను రచించిన వారు కె అమృత జ్యోత్స్న గారు. చాలా బాగుంది కదండి కథ. ఇది అందరి అమ్మలకి కూడా అంకితమండి.
ఈ కథ నచ్చిందా? కథ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి ప్లీజ్.